హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో NEET UG రెండు వేల ఇరవై ఐదు క్వాలిఫై అయిన విద్యార్థులు ఏపీ స్టేట్ కన్వీనర్ కోటా మరియు మేనేజ్మెంట్ కోటాలో ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. All India quota round one ఇప్పటికే పూర్తయింది. కొంతమంది విద్యార్థులు దానిలో పార్టిసిపేట్ చేశారు. ఇక రౌండ్ టూ ప్రారంభం కానుంది. అందులో కూడా కొందరు విద్యార్థులు పాల్గొనే అవకాశం ఉంది. ఒకవేళ కన్వీనర్ కోటాలో సీట్ రాకపోతే మేనేజ్మెంట్ కోటా ఫస్ట్ రౌండ్లలో సీట్ వచ్చిన విద్యార్థులు కన్వీనర్ కోటా సీట్ వస్తే అక్కడికి మార్చుకునే అవకాశం ఉంటుందా అన్న సందేహం చాలామందిలో ఉంది. ఇప్పటికే అధికారికంగా పద్దెనిమిది పేజీల ఇన్స్ట్రక్షన్ పీడీఎఫ్ రిలీజ్ చేశారు. నేను ముందు వీడియోలో ఫస్ట్ ఫేజ్ ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే వివరించాను. ఈరోజు మిగిలిన పేజీలలో ఉన్న ముఖ్యమైన విషయాలను మీకు వివరించాలనుకుంటున్నాను. Convener quota, management quota, all India quota ఈ మూడు కౌన్సిలింగ్లలో కూడా అప్గ్రేడేషన్ ప్రాసెస్ ఉంటుంది. మాప్ అప్ రౌండ్ వరకు, అంటే రౌండ్ త్రీ వరకు మాత్రమే అప్గ్రేడేషన్ అవకాశం ఉంది. స్ట్రే వేకెన్సీ రౌండ్లో మాత్రం ఎక్కడా సీట్ రాని విద్యార్థులు మాత్రమే పార్టిసిపేట్ చేయగలరు. ఆల్ ఇండియా కోటా రౌండ్ వన్లో సీట్ వచ్చిన విద్యార్థులు కన్వీనర్ కోటా మరియు మేనేజ్మెంట్ కోటాలో కూడా పార్టిసిపేట్ చేయవచ్చు. రిపోర్ట్ చేసిన విద్యార్థులకు ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ కూడా ఇస్తారు. All India quota round two September మూడు తర్వాత సుమారుగా ఐదు లేదా ఆరు తారీఖులలో ప్రారంభం కానుంది. ఒకవేళ రిపోర్ట్ చేయకపోతే మీరు కన్వీనర్ కోటా లేదా మేనేజ్మెంట్ కోటా రౌండ్ టూలో పార్టిసిపేట్ చేయవచ్చు. రిపోర్ట్ చేసి తర్వాత బయటకు రావాలనుకుంటే ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ద్వారా మాత్రమే రావాలి. కానీ ఒకసారి రౌండ్ త్రీలో జాయిన్ అయితే ఇక బయటకు రాలేరు. అలాగే రౌండ్ ఫోర్లో కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉండదు. ఏపీ స్టేట్లో మేనేజ్మెంట్ కోటా నుండి కన్వీనర్ కోటాకి స్లైడింగ్ కూడా ఉంది. మేనేజ్మెంట్ కోటా రౌండ్ వన్లో సీట్ జాయిన్ చేసినా కన్వీనర్ కోటా రౌండ్ టూ లేదా త్రీలో సీట్ వస్తే ఫ్రీ ఎగ్జిట్ ద్వారా మారవచ్చు. అయితే రౌండ్ ఫోర్లో మాత్రం ఆ అవకాశం లేదు. మేనేజ్మెంట్ కోటా రౌండ్స్లో ప్రతి రౌండ్కి వెబ్ ఆప్షన్స్ కొత్తగా పెట్టుకోవాలి. కన్వీనర్ కోటాలో మాత్రం ఒకసారి పెట్టిన ఆప్షన్స్ రౌండ్స్ అంతా కొనసాగుతాయి. ఆల్ ఇండియా కోటాలో కూడా ప్రతి రౌండ్లలో వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. ఇక మాప్ అప్ రౌండ్ ముందు సెక్యూరిటీ డిపాజిట్ కట్టాలి. ఎంబీబీఎస్ కోసం మూడు లక్ష రూపాయలు, బీడీఎస్ కోసం రెండు లక్ష రూపాయలు డిపాజిట్ చేయాలి. ఒకవేళ సీట్ వచ్చి వదులుకుంటే ఆ డిపాజిట్ పోతుంది. కానీ జాయిన్ అయితే లేదా సీట్ రాకపోతే ఆ డిపాజిట్ రీఫండ్ అవుతుంది. అదనంగా స్పోర్ట్స్ కోటా మరియు ఎన్సిసి కోటాలో అప్లై చేసిన విద్యార్థులు కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్ జాయిన్ చేసినా తర్వాత రిజర్వేషన్ సీటు వస్తే స్లైడ్ అవ్వొచ్చని యూనివర్సిటీ అధికారులు స్పష్టం చేశారు. అందువల్ల విద్యార్థులు ఎటువంటి భయపడకుండా convener quota, management quota, all India కోటాలో అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి.